Body odour అండి. ఈ body odour అనేది ఏంటంటే చాలా మందిలో ప్రాబ్లమ్గా ఉంటుంది. అంటే ఏంటంటే ఎక్కువగా మెన్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతారండి, ఫీమేల్ కంటే కూడా మేల్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతారనమాట. బట్ ఇద్దరిలోనూ ఉంటుంది, బట్ మేల్లో పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ body odour ఏంటంటే చిన్నపిల్లల్లో మనం చూడమండి, పెద్దవాళ్ళలోనే చూస్తామన్నమాట. ఇది ఎందువలన వస్తుంది, దీనికి రీజన్స్ ఏంటి అంటే కనుక రకరకాల రీజన్స్ ఉంటాయండి. నెంబర్ వన్ ఏంటంటే జెనెటిక్. జెనెటిక్గా మనకు ఆ టెండెన్సీ ఉంటే కనుక, మన ఫ్యామిలీలో ఉంటే కనుక డెఫినెట్గా మనకి రావడానికి అవకాశం ఉంటుంది. నెంబర్ టూ ఏంటంటేనంటే ల్యాక్ ఆఫ్ హైజీన్ అనమాట. అంటే కొంతమంది ఏంటంటే స్నానాలు సరిగ్గా చేయరు, ఒక ఒక రోజంతా చేయరు, నెక్స్ట్ డే చేస్తారు, బట్టలు శుభ్రంగా ఉతుక్కోరు, సరిగ్గా డ్రై అవ్వనివ్వరు, అవే వేసుకుంటారు, క్లెన్లీనెస్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళల్లో కూడా చూస్తామన్నమాట. ఇంకొకటి ఏంటంటేనంటే ఇదే కాకుండా మనం తినే ఫుడ్ అనమాట. అంటే ఏంటంటే మనం ఎక్కువగా స్పైసీ అంటే జెనెటిక్గా ఉన్న వాళ్ళు అందరిలోనూ రాదండి, జెనెటిక్గా టెండెన్సీ ఉన్న వాళ్ళలో ఎక్కువగా గార్లిక్ కానీ, ఆనియన్స్ కానీ, క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ కానీ, బ్రాక్లీ కానీ ఇలాంటి ఫుడ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు, స్పైసీ ఫుడ్ కానీ, ఎక్కువగా కెఫీన్ కానీ ఇలాంటి ఫుడ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కూడా ఈ ఈ body odour అనేది కొంచెం ఆడ్గా కనిపిస్తుంది అనమాట. ఈ body odour ఏంటంటే రకరకాల స్వీట్, సారు, తర్వాత ఏం ట్యాంజీగా ఉంటుంది, కొంతమందికి ఏమో ఫ్రూట్ వాటర్లా వస్తుంది, కొంతమందికి ఏమో దుర్వాసన వస్తుంది, రకరకాల ఓడర్స్ ఉంటాయి అన్నమాట బాడీ ఓడర్స్. సో కారణాలు కూడా రకరకాలుగా ఉంటాయి. ఇవే కాకుండా ఏంటంటే ఎనీ మెడికల్ కండిషన్స్, డ్రగ్స్ వల్ల కూడా రావచ్చు. మెడికల్ కండిషన్స్ ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్లో కానీ, లేదంటే హైపర్ థైరాయిడిజం ఉన్న పేషెంట్స్లో కానీ, గౌట్ ఉన్న పేషెంట్స్లో కానీ, అలాగే మనకి లివర్ డిసీజెస్, కిడ్నీ డిసీజెస్ ఉన్న వాళ్ళలో కూడా ఈ body odour అనేది మారడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా మళ్ళీ ఓవర్ నార్మల్ వాళ్ళలో, ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళలో, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళలో, ఫిజికల్ యాక్టివిటీ చేయని వాళ్ళల్లో, ఒబీస్ ఉండి ఫిజికల్ యాక్టివిటీ చేయని వాళ్ళలో, ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ చేసే వాళ్ళల్లో, అలాగే సమ్మర్లో ఈ body odour అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే హైపర్ హైడ్రోసిస్ అంటాం అనమాట. కొంతమందికి ఏంటంటే అరచేతులు, అరకాళ్ళు, అండర్ ఆర్మ్స్ ఈ ఏరియాలన్నీ కూడా బాగా ఎక్కువగా స్వెట్టింగ్ ఉంటుంది, కారిపోయినట్టు ఉంటుంది. అలాంటి వాళ్ళలో కూడా మనం ఈ body odour చూడడానికి, మనం ఈ body odour ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ body odour రకరకాల కారణాల వల్ల ఎక్కువగా ఉండటం వల్ల ఏమవుతుందంటే అసలు ఎందువల్ల వస్తుంది అంటే మన బాడీలో రెండు రకాల గ్లాండ్స్ ఉంటాయండి, ఎక్ ఎక్రైన్ గ్లాండ్స్, ఎపోక్రైన్ గ్లాండ్స్ అనమాట. ఈ ఎక్రైన్ గ్లాండ్స్ ఏంటంటే అందరిలోనూ ఉంటుంది. ఇవి పామ్స్లోను, అరిచేతుల్లోను, అరికాళ్ళల్లో కూడా ఉంటాయండి. ఇవే ఈ ఇవేంటంటే మామూలుగా చిన్నప్పటి నుంచి ఉంటాయి. చిన్నప్పటి నుంచి సిక్రీట్ అవుతాయి. సిక్రీట్ అయ్యి ఇది డైరెక్ట్గా ఈ గ్లాండ్ సిక్రీషన్స్ ఏంటంటే డైరెక్ట్గా స్కిన్ సర్ఫేస్ మీదకి వస్తుంది అనమాట. రావడం వలన మన బాడీ చల్లబడుతుంది, బాడీ టెంపరేచర్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. వెంటనే అది ఆరిపోతుంది, బాడీ టెంపరేచర్ని కంట్రోల్ చేస్తుంది. ఎపోక్రైన్ గ్లాండ్స్ వచ్చండి, అది ఎక్కడికి సిక్రీట్ అవుతుంది? ఆ సిక్రీషన్స్ హెయిర్ ఫాలికల్స్లోకి, హెయిర్ ఫాలికల్ దగ్గరికి సిక్రీట్ అవుతుంది అనమాట. అవడం వలన ఏమవుతుందంటే అక్కడ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి ఆ బ్యాక్టీరియా ఈ ఈ స్వెట్ గ్లా స్వెట్ రెండు కలిసి body odour పెరగడానికి అవకాశం ఉంది. body odour డిపెండ్స్ అండి, మనం ఏ రకమైన ఏ మన బాడీలో ఏ రకమైన బ్యాక్టీరియా ఉంది, బ్యాక్టీరియాని బట్టి body odour ఉంటుంది అనమాట. ఇప్పుడు అందరిలోనూ అందరిలోనూ స్వెట్ గ్లాండ్స్ ఉంటాయి, ఎపోక్రైన్ గ్లాండ్స్, అందరిలోనూ కాంటాక్ట్ బ్యాక్టీరియా, ప్రతి ఒక్కళ్ళలోనూ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా టైప్ని బట్టి మనకి body odour అనేది మారుతుంది అనమాట. కొంచెం ఎక్కువ బ్యాక్టీరియా ఉన్నా, బ్యాక్టీరియా టైప్ మారినా కూడా మనకి ఓడర్ అనేది మారుతుంది అనమాట. సో ఈ ఎపోక్రైన్ గ్లాండ్స్ ఏంటంటే మనకి మెచ్యూర్ అయిన తర్వాత, అంటే ఏంటంటే around fourteen to sixteen years of ఏజ్లోనే ఈ సిక్రేషన్ మొదలవుతుంది కాబట్టి అప్పుడు మనకి body odour అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఈ ఈ గ్లాండ్స్ ఎక్కువగా ఎక్కడ ఉంటాయంటే అండర్ ఆర్మ్స్, ప్రైవేట్ ఏరియాస్లో ఎక్కువగా మనం ఈ అండ్రా ఈ గ్లాండ్స్, ఎపోక్రైన్ గ్లాండ్స్ ఉంటాయి అన్నమాట. ఈ సిక్రీషన్స్ కూడా అక్కడ బ్యాక్టీరియా ఎక్కువగా ఉండటం వలన అక్కడ బ్యాక్టీరియాతో మిక్స్ అయ్యి మనకి ఈ బ్యాడ్ వాటర్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే మామూలుగా ఏంటంటే డియోడ్రెంట్స్ అండి. డియోడ్రెంట్స్ వాడడం, డియోడ్రెంట్స్లో కూడా అల్యూమినియం క్లోరైడ్ ఉన్న డియోడ్రెంట్లు వాడడం ద్వారా ఏంటంటే కొంతవరకు స్వెట్ కంట్రోల్ అయ్యి ఓడర్ కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే యాంటీ బ్యాక్టీరియల్ ఉన్న సోప్ వాడటం అండి, అది ఇంపార్టెంట్. యాంటీ బ్యాక్టీరియల్ ఉన్న సోపు వాడడం ద్వారా బ్యాక్టీరియాని కంట్రోల్ చేయొచ్చు అనమాట. అలాగే ఫ్రీక్వెంట్గా ప్రతిసారి సోపుతో స్నానం చేయవసరం లేదండి, రెండు సార్లు సోపుతో స్నానం చేసిన తర్వాత ఏంటంటే ఎక్కువ వాటర్తో వాష్ చేసినా కూడా మనకి తగ్గడానికి అవకాశం ఉంటుంది అనమాట. కంపల్సరీగా రెండు సార్లు యాంటీబ్యాక్టీరియల్ సోప్తో స్నానం చేయడం, అవసరం అనుకుంటే ఇంకొకసారి కూడా వాటర్తో స్నానం చేయడం ద్వారా ఏంటంటే కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే దుస్తులు అనమాట, మనము మన దుస్తులు కూడా డ్రై అవుట్ చేసుకుని చక్కగా ఈ వెట్ లైన్ దుస్తులు సరిగ్గా దుస్తులు శుభ్రంగా ఉతికించుకుని బాగా డ్రై అయిన దుస్తులు వాడడము, వీటి ద్వారా కూడా మనం కంట్రోల్ చేయాలి. లూజ్ దుస్తులు, అలాగే కాటన్ దుస్తులు వాడడం ద్వారా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు ఓడర్ని. అలాగే మనం ఏంటంటే అండర్ ఆర్మ్స్ షేవ్ చేసుకోవడము, చక్కగా జుట్టు షేవ్ చేసుకోవడం ద్వారా కూడా మనకి ఇది ఈ బ్యాక్టీరియాని కంట్రోల్ చేయొచ్చు అనమాట. వీటితో పాటు ఏంటంటే ట్రీట్మెంట్, మెడికల్గా ట్రీట్మెంట్ ఏంటంటే ఈ బొటాక్స్ ఉంది. బొటాక్స్ అనే ఇంజెక్షన్స్ ద్వారా ఏంటంటే బొటాక్స్ ఇవ్వడం ద్వారా అక్కడ గ్లాండ్స్ని కంట్రోల్ చేయొచ్చు కాబట్టి స్వెట్టింగ్ అనేది కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుంది. కొంతవరకు ఓడర్ని తగ్గించవచ్చు అనమాట. పూర్తిగా ఓడర్ని తీయలేం కానీ కొంతవరకు ఓడర్ని తగ్గించవచ్చు. కానీ మనం మనం మన పర్సనల్ హైజీన్, తర్వాత ఈ బొటాక్స్, తర్వాత అల్యూమినియం క్లోరైడ్ ఉన్న ఈ డియోడ్రెంట్ల ద్వారా కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు అనమాట. న్యాచురల్ వేగా ఏం చేయొచ్చు? సో దీనికి ఇంతకు మించి లేదు కాబట్టి న్యాచురల్ వేగా ఏం చేయొచ్చు అంటే కనుక యాపిల్ సిడార్ వెనిగర్ అండి. యాపిల్ సిడార్ వెనిగర్ చాలా బాగా పనిచేస్తుంది. యాపిల్ జ్యూస్ నుంచి తయారు చేస్తాం వెనిగర్. దాన్ని బాటిల్ వేసుకుని దాన్ని స్ప్రే చేయడం ద్వారా అక్కడ ఏరియాస్లో కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. లెమన్ వాటర్ను కూడా కొంచెం వాటర్తో కలిపి, apple cider vinegar lemon water రెండు కొంచెం వాటర్తో కలిపి డైల్యూట్ చేసి అప్పుడు స్ప్రే చేసుకోవాలన్నమాట. స్ప్రే చేసుకోవడం ద్వారా ఏంటంటే దీన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే బేకింగ్ సోడాని కొంచెం వాటర్తో కలిపి పేస్ట్ స్టైల్లో చేసుకుని అప్లై చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత వాష్ చేసుకుంటే కనుక అలా రోజుకు ఒకసారి చేయడం ద్వారా ఏంటంటే కొంతవరకు బాడీ ఓడర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇలా న్యాచురల్ పద్ధతి ద్వారా, ఇలా ట్రీట్మెంట్ ద్వారా, ఈ రెండు రకాల ద్వారా కొంతవరకు body odour control చేసుకోవచ్చు.